తల్లి పాలతోనే బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా మండల కేంద్రమైన కురిచేడులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఐసీడీఎస్ అధికారులు, పీహెచ్సీ వైద్యులు పాల్గొన్నారు.
లో ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకుందామని ఇక్కడికి వచ్చాము. ఈ ఆగస్ట్ మొదటి వారం ప్రపంచ వ్యాప్తంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. ఇది ఎందుకంటే తల్లిపాల యొక్క ఇంపార్టెన్స్ గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మాత్రమే కాకుండా వారింట్లో పెద్దలకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు ఉంటారు ఒక స్త్రీకి సపోర్ట్ గా. ఇవ్వడం, తల్లిపాలైనా మదర్ రొమ్ము నుంచి పిండి తీసి స్పూన్ తో పట్టిస్తే వేరు. అదే కొంతమంది ఏం చేస్తారంటే తెలియక బాటిల్ ద్వారా ఇస్తారు. బాటిల్ కొంచెం నొప్పులు ఉంటాయి కాబట్టి ఒక మూడు నాలుగు గంటల తర్వాత స్లోగా పక్కకు తిప్పి పడుకోబెట్టి పాలు ఇవ్వడం స్టార్ట్ చేయొచ్చు. పక్కన ఉన్న వాళ్ళు హెల్ప్ చేయాలి. వేరే ఫార్ములా ఉండాలి. ఎప్పుడైతే హెవీగా ఉంటుందో మీరు బిడ్డ పాలిచ్చాక అవి ఎక్స్ప్రెస్ చేసి తీసేయొచ్చు. ఎక్స్ట్రా ఉన్నవి పడేయొచ్చు, లేదా మీరు అవి స్టోర్ చేసుకోవచ్చు. పాలని పిండి తీసి బాటిల్లో నాలుగు గంటల వరకు పక్కన పెట్టొచ్చు. అవి మళ్ళీ వాడుకోవచ్చు, బిడ్డకి ఏ ప్రాబ్లం ఉండదు. అదే ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే వన్ డే వరకు ఉంటుంది. కానీ మీరు అలా బేబీకి సరిపోదు, ఎక్స్ట్రా పాలు తీసేస్తే అని అపోహలో ఉంటే గడ్డలు కడతాయి. చెప్తారని మీరు అనుకోవచ్చు. నేను కూడా మదర్నే, మాకు డెలివరీస్ అయ్యాయి, నేను చేసానే మీకు చెప్తున్నాను. రెండోది, పాలలో ఎక్కువ కంపోజిషన్ వాటర్ ఉంటుంది. ఆల్మోస్ట్ సెవెంటీ డెబ్బై ఎనభై శాతం పాలు.
Like, share, subscribe, and get notification.